పేదల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పని చేస్తుందని సిడిసి చైర్మన్ గడిల రామ్రెడ్డి అన్నారు. గురువారం సదాశివపేట మండలం గొల్లగూడెం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రామ్రెడ్డి పాల్గొని భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదల సొంతింటి కల నెరవేరుస్తుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గారంటీలతోపాటు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మి, హౌసింగ్ డిఈ మాధవరెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న, గొల్లగూడెం గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జోగయ్య, ఎంపీఓ సంతోష్, హౌసింగ్ ఏఈ రేష్మ, గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజేష్, గ్రామ నాయకులు రాజ్ కుమార్, నవీన్ కుమార్, మొగులయ్య, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు గొల్లగూడెం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో భాగంగా ఒక ఇంటి నిర్మాణం గురించి భూమి పూజ చేయడం జరిగింది. ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందో, ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆ రోజు 6 గ్యారంటీలు హామీలు ఇవ్వడం జరిగింది. 6 గ్యారంటీల హామీలలో భాగంగా ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మా ఖచ్చితంగా బీదవారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి నిర్మించి ఇస్తామని చెప్పిండ్రు. ఆ వాగ్దానంలో భాగంగానే ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఈ గ్రామంలో ఎన్ని గొల్ల నిర్మించుకుంటే మామూలు అందరికీ ఏమో 5 లక్షలు, ఎస్సీ ఎస్టీ వారికి ఏమో 6 లక్షలు అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా అంతకంటే ఎక్కువ కట్టొద్దు, అదే నిర్మాణం చేసుకోమని చెప్తున్నారు. అందరు కూడా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. ఏ ప్రజాప్రభుత్వం అయితే మాట ఇచ్చిందో వారు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన ప్రతి హామీని అంచెల.